పోటీలను ప్రారంభిస్తున్న జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏలేటి ముత్తయ్యారెడ్డి 11వ Telangana youth athletics championship Metpally mini స్టేడియంలో జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి పోటీలను ఘనంగా ప్రారంభించారు. ఈ పోటీలో దాదాపు 250 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలో మెరిట్ సాధించిన విద్యార్థులను రాష్ట్ర స్థాయి పోటీలకు 25 మందిని ఎంపిక చేయడం జరిగిందని జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏలేటి ముత్తయ్యారెడ్డి తెలిపారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ చిన్నతనం నుండి విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తి చూపాలని, క్రీడల వలన స్నేహభావం ఏర్పడుతుందని, గెలుపోటములు సమానత్వంగా తీసుకుని ముందుండాలని కోరారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని డాక్టర్ను, ఇంజనీర్ను చేయాలని అనుకుంటారు. క్రీడాకారులుగా తీర్చిదిద్దే సంకల్పం ఇప్పటి నుండైనా రావాలని ఈ సందర్భంగా తల్లిదండ్రులను కోరారు.
చేసి మీరు ఉద్యోగాలు సెట్ కావాలి. మా కోరికలు మేము ఎందుకు ఇంత కష్టపడి వస్తున్నాం, ఇంత చేస్తున్నాం అంటే మీరంతా మంచి పొజిషన్లో ఉండాలి. మాకుంది పొజిషన్లో ఉండాలి, మీకు ఉండాలి. మీకు ఉండాలంటే ఏం చేయాలి? మీరు ఏం చేయాలి?
ఇక్కడ తినలేవు.
మీరంతా మీరు గ్రౌండ్లో ఉండాలి. అదేనంటేనా చాలామంది ఉన్నారు ఇప్పుడు, సార్లు ఉన్నారు అక్కడ, వాళ్ళంతా ఎంత మీకోసం ఇదంతా, వీళ్ళంతా ఈ వ్యవస్థ అంతా మీకోసం. కాబట్టి మీరంతా మంచిగా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి ఆ కోఆపరేటివ్ ప్రకారంగా మీరు పాల్గొని మీరు విజయం సాధించాలని కోరుతూ.
జగిత్యాల జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఇంకో ముఖ్య ఉద్దేశం బేటీ బచావో బేటీ పడావో. విద్యార్థులు అమ్మాయిలను చక్కగా చదివించాలి, ఆడించాలి అనే సంకల్పంతో కూడా ఈరోజు మనము కేక్ కట్ చేసుకున్నాము. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ స్త్రీమూర్తి అన్ని రంగాల్లో ముందుండాలంటే మరి మనము కష్టపడి చదువుతూ ఇష్టంగా ఆటలు ఆడాలి. ఆటలు ఆడడం వల్ల శారీరక మానసిక ఉల్లాసంతో పాటు అన్ని రంగాల్లో ముందుంటారు. ఈ మధ్యన చిన్నతనంలో 10వ తరగతి రాగానే టెన్షన్కి గురి అవుతున్నారు. ఎందుకు గురి అవుతున్నారంటే ఆటలు ఆడని వాళ్ళే మానసికంగా కుంగిపోతున్నారు. చదువులో రాణిస్తామో రానియమో అని. మరి ఆటలు ఆడినట్టయితే స్నేహం ఏర్పడుతుంది, మానసిక ఉల్లాసంతో పాటు ఈ క్రీడల వలన అన్ని రంగాల్లో ముందుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆటలు ఆడాలి. అలాగే ఈరోజు మనం ఇంత ఘనంగా మనం కేక్ కట్ చేసుకున్నాం ఇప్పుడే. మరి పార్లమెంట్లో కూడా మహిళా బిల్లు పాస్ అయింది. మహిళలకు అన్ని రంగంలో ముందుండాలని ఈ ప్రోగ్రాం కూడా మనము నిర్వహించుకుంటున్నాము. మరి రాబోయే కాలంలో మహిళలు అన్ని రంగంలో ముందుండాలా, బాలికలు చక్కగా చదువుకొని క్రీడా రంగంలో మన జిల్లా పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇలా మాకు బేటీ పడావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహిస్తారని. Thank you. మేము మీరు అనుకున్న విధంగానే మగవాళ్ళకి ధీటుగా మేము కూడా అందరం వాళ్ళకు సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తామని, రాణించాలని కోరుకుంటూ, మగవాళ్ళకి ఈక్వల్గా మనకు సునీత విలియమ్స్ కానీ, కల్పనా చావ్లా కానీ వీళ్ళందరూ కూడా మేము ఆడవాళ్ళం అని కాకుండా అన్ని రంగాల్లో రాణించిన వాళ్ళు ఉన్నారు. మనకు సైంటిస్ట్ టెస్సీ థామస్ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాము. Thank you sir, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.